ఇగో ఎగ్జామ్ లో నీది నాది పక్క పక్క నెంబర్, నీది 25 నాది 26. నువ్వు బాగా చదివావు కదా, నేను నీ వెనకే కూర్చుంటా, నాకు మొత్తం చూపి, సరేనా?
ఎంతకు తెగించారా?
The next day.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కోర్టు మూవీలో ఇది మెయిన్ స్టెప్ ఉంది కదా, అది ఇలా అనేది, అది మన ఇద్దరం కలిసి వేద్దాం. బయట బయట బాగుంటది.
నాకు బాగా వచ్చు, మరి నువ్వు మంచిగా వేయాలి.
సరే, నేను మంచిగా
సరే, నాకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది, నువ్వు మంచిగా వేస్తావుగా?
ప్రాక్టీస్ కూడా ఉందా?
ఓకే, నేను ప్రాక్టీస్ అవునా, మంచిగా వేయాలి మరి.
చూసా.
అసలుకే నేను యూట్యూబ్ స్టార్ అనుకున్నారా?
ఓహో, కామెడీ చేస్తున్నావా? ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
మంచిగా. సరే, అక్కడ పెట్టు, పాట పెట్టు.
ప్రాక్టీస్ కూడా చేసా అంటుంది, నేను సరిగ్గా వేయగలనో లేనో. సరేలే, సరే నిల్చుకుందాం మనం. రెడీయా? 1 2
1 2 3 మంచిగా వేయాలి, అర్థమైందా? పిచ్చి పిచ్చిగా వేయద్దు.
సరే.
వేయి మంచిగా. స్టార్ట్.
రెడీయా?
అంటే ఎస్.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
బాగా వేస్తాను. ఏంటిది బాగా వేయడమా? ఈ లెక్క ప్రకారం నేను ఎక్స్పర్ట్ అయితే.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలోని కామెడీ యాంగిల్.
అవేం తట్టుపోయింది? పోయి ఎవరు నాపండ్రా.
రావా నాతో పాటు డాన్స్ చేస్తుంటే?
అది అన్ప్రొఫెషనల్ డాన్సరా? ఏంటి నేనా?
మరి డాన్స్ చేస్తుంటే రావేంటి మంచిగా?
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా థియేటర్ నుంచి మనం అవతలకి వచ్చారా వాళ్ళు కూడా?
మరి వాళ్ళు కట్ చేసి ఎడిటింగ్
వాళ్ళు సెట్ లో నుంచి అవతల వాళ్ళ సెట్ లోకి వెళ్ళకూడదు.
అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచించాలి, అవుట్ ఆఫ్ స్టేజ్ ఆలోచించాలి.
అట్టాను అవుట్ ఆఫ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు దొంగలు అనుకుని అంటే పడితే
మరి ఎక్కడికో తీసుకెళ్తామంటే
అరే
మాత్రం ఇక్కడే ఉంటావు, రావే.
అక్కడికి నేను రాను కూడా. ఎవరైనా వస్తారా ఆడికి?
అన్ప్రొఫెషనల్ డాన్స్ అసలు నేను నీతో వేయను. ఇంకెవరన్నా ఉన్నారమ్మా డాన్స్ చేయడానికి మీరు?
ఎవరు తెలుసు?
చిచ్చి.
ఈ రీల్ బాగుంది, రీల్ చేద్దాం నువ్వు నేను కలిసి.
ఈ రీల్ మన ఇద్దరం చేస్తే కమెంట్లు ఏమవుతుంది చెప్పినా? దున్నపోతులాగా ఉన్నారు, మీకు ఈ అవసరం అని కమెంట్లు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు అనుకుంటే అనుకున్నావు, నన్ను ఎందుకంటే దున్నుపోతాని.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కమెంట్లు ఏమో కానీ నువ్వే అన్నావు కదా దున్నపోతాను ఫస్ట్.